హాయ్ అందరికి నమస్తే. నేను చికెన్ దమ్ బిర్యానీ చేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా చికెన్ దమ్ బిర్యానీ ఉడికేసింది. ఇప్పుడు ఉడికే విధానం చెప్తా చూడండి ఫ్రెండ్స్. పీసు కూడా మంచిగా ఉడికేసింది. మాకు బాగుంది. మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఏంపిని, చికెన్ అరకిలో, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, నిమ్మరసం, ఇది చికెన్ బిర్యానీకి పదార్థాలు సామాను, పెరుగు, మసాలా, ఇది అల్లం పేస్టు, నెయ్యి, అరకిలో బాస్మతి రైసు, అరకిలోకి ఈ గరం మసాలా. ఇప్పుడు వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. తగినంత పసుపు వేసాను, 3 చెంచాలు కారం వేస్తున్నాను, 3 చెంచాలు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు తగినంత గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా కూడా వేసేస్తున్నాను. చికెన్ బిర్యానీకి వేయాలి కదా అని వేసేస్తున్నాను. నాకు వచ్చినట్టుగా నేను చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా వేసేసాను. నిమ్మరసం, పెరుగు తగినంత వేయాలి కదా, పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు కాల్చిన నీ దోరకు వచ్చే వరకు కాలవాలి కదా, ఉల్లిగడ్డలు కొన్ని వేసేసాను. ఇప్పుడు నేను కాల్చిన నూనె కూడా వేయాలి. నెయ్యి కొంచెం వేసిన, నూనె వేసిన, గిన్నెలో వేస్తున్నా. నానబెట్టిన కొంచెం కొంచెం ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలా. నానబెట్టి గిన్నెలో వేసి కొంచెం అంత ఉడకబెట్టాలా. ఉడకబెడుతున్నా. ఇప్పుడు వేసేట్లో బిర్యానీ సామాన్ వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాస్మతి రైస్ వేస్తున్నాను. ఇప్పుడు చెరి సామానాన్ని తీసుకోవాలా. బాస్మతి రైస్ అరకిలో, చికెన్ అరకిలో, చెరి సగం తీసుకున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఉడికేసింది, మా మొత్తం పెట్టేస్తున్నాను. ఇప్పుడు చికెన్ కూడా కొంచెం ఉడికింది, తీసేస్తున్నా. తీసి ఇప్పుడు అన్నం పలుకు వచ్చే వరకు, మరీ మెత్తగా ఉడకకూడదు, కొంచెం పలుకు పలుకు ఉండాలి, మళ్ళీ ఉడకాలి కదా బిర్యానీలో. ఇప్పుడు చికెన్ మీదకి వేస్తున్నా. ఒక స్టెప్ వేసి ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, నెయ్యి వేసి మళ్ళీ ఒక స్టెప్ వేస్తున్నా. ఇప్పుడు వేసేసి మళ్ళీ ఒక స్టెప్లో ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసేస్తున్నా. ఇప్పుడు ఇలా చేస్తున్న ఫ్రెండ్స్ బిర్యానీకి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. బిర్యానీకి నూనె నెయ్యి వేసేసాను. ఇప్పుడు బిర్యానీ ఉడకాలి కాబట్టి మూతేసి దాని మీద రాయి వేసేసాను. ఉడికేస్తుంది, ఉడికేసేసింది, తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా బిర్యానీ ఉడికేసింది. అదిగో పీసు కూడా ఉడికేసింది చూడండి ఫ్రెండ్స్, మెత్తగా బెల్ల ఉడికింది, బాగుంది బిర్యానీ. ఇప్పుడు నేను పెట్టుకొని తింటున్నా చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను తింటున్నాను ఇప్పుడు. నాకు బాగుంది, మీకు బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్, నాకు ఎలా ఉందో. ఇది చికెన్ బిర్యానీ, ఇది ఇప్పుడు రెండోసారి పెట్టాం చూడండి ఫ్రెండ్స్. Bye friends.